తప్పు సీఎం రేవంత్ రెడ్డిది అయితే శిక్ష మాత్రం సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు అనుభవిస్తున్నారని సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ ఆరోపించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ పక్కన సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల రిలే నిరాహార దీక్షలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి పాల్గొని వారికి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఎన్నికల సమయంలో రేవంత్ రెడ్డి అడ్డగోలు హామీలతో అన్ని వర్గాల ప్రజలను మోసం చేసి గద్దెనెక్కారని ఆరోపించారు. 2023 సెప్టెంబర్ 13న వరంగల్లో నిర్వహించిన దీక్షా శిబిరానికి అప్పటి టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి హాజరై మద్దతు తెలపడంతో పాటు తాము అధికారంలోకి వస్తే సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఏడాదైనా తమ సమస్యలు పరిష్కరించడం లేదని సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. ఐక్యంతో రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్కు తగిన గుణపాఠం చెప్పాలని ఎమ్మెల్యే తెలిపారు. రేవంత్ రెడ్డి చెప్తున్న అబద్ధాలకు తగిన మూల్యం చెల్లించక తప్పదన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సిటీసీ చైర్మన్ విజేందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షులు ఆర్ వెంకటేశ్వర్లు, కంది మండల పార్టీ అధ్యక్షులు మధుసూదన్ రెడ్డి, ఎర్రల చిన్న, శ్రవణ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
Thank you sir. మీ యొక్క సమయాన్ని కేటాయించి ఎంత ముఖ్యమైన మా సమస్యలు విని ఇక్కడ
అయితే జెన్యున్ గా ఇన్సూరెన్స్ కావాలని కోరిందో ఖచ్చితంగా మీకు అది కావాలి. మరి అదే రకంగా ఎవరైనా చనిపోతే ఏ అధికారి కూడా అధికారికంగా వచ్చి మరి పరామర్శించి అందుకైనా బెనిఫిట్ కూడా ఏమీ ఇవ్వటం లేదు. మీకు రెగ్యులరైజ్ చేస్తామన్నారు, ఖచ్చితంగా అది చేయాల్సిందే. ఆ సమస్యలన్నీ మరి హరీష్ రావు గారు, మేము జిల్లా తరపు నుంచి జిల్లా ఎమ్మెల్యేలు, రాష్ట్ర స్థాయి మొత్తం మీకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కేవలం అబద్ధాలు చెప్పి ఇంకా ఎన్నో రోజులు తప్పించుకొని తిరిగే పరిస్థితులు లేడు. ఎన్ని అబద్ధాలు అయితే ఆడిందో దానికి మూల్యం కూడా ఖచ్చితంగా చెల్లించాల్సి వస్తుంది. ఈరోజు ఏతులు ఎక్కువ పని తక్కువ అనే రకంగా ఏతులు మాట్లాడి అందరినీ కూడా మభ్య పెడతా ఉన్నాడు. ఖచ్చితంగా మీరందరూ కూడా మీ అభిప్రాయాలు ఏకాభిప్రాయం నుంచి మీరు కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే మంచి ఉంటారు కాబట్టి విడిపోవద్దు, విడిపోతే పడిపోతారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మేము మీకు అండగా ఉంటామని తెలియజేస్తూ మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆ సత్తా చాటుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, ఏదేమైనా అసెంబ్లీ సాక్షిగా ఖచ్చితంగా పోరాటం చేయటమే కాకుండా మీకు తోడై ఉంటాం, మీకు అండగా ఉంటాం. ఎవరైతే మీ గతంలో మాట ఇచ్చిందో ఖచ్చితంగా వాళ్ళని నిలేసే ప్రయత్నం చేయండి.
ఏ పార్టీ ప్రభుత్వమైనా 5 సంవత్సరాలు కూడా ప్రజలు ఎన్నుకున్నప్పుడు ఇంకొక ఆయన వాళ్ళకు సీటు కావాలని ఆశ ఉన్నప్పుడు లేనిపోని కొంతమంది చెప్తారు, సాధ్యమైన హామీలు కొంతమంది ఇస్తారు, సాధ్యం కాని హామీలు కొంతమంది ఇస్తారు. మన రాష్ట్రంలో చూస్తున్నాం, మీ అందరూ కూడా సమగ్ర శిక్షా అభియానమే కాకుండా కుటుంబం పోషిస్తా ఉన్నారు మీరు. మరి ఏదైతే సంక్షేమ పథకాలు గత ప్రభుత్వం అమలు చేసిందో మరి అవి ఎంతకంటే ఏం చేస్తా అని చెప్పిందో ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. దాంతోపాటు అందరూ దాదాపు 90% సంగారెడ్డి జిల్లా అంటే పటాన్చెరు ప్రాంతం తప్ప జిల్లా అంతా కూడా రైతు కుటుంబాల్లో పుట్టిన వీళ్ళందరూ కూడా రైతులకు కూడా ఈ ప్రభుత్వం ఎంత మోసం చేసిందో మనకు తెలుసు. ఈ యొక్క వ్యవసాయ రంగము మరి వృద్ధులకు వాళ్ళకే కాదు, రేవంత్ రెడ్డి అనే ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరు కూడా మోసం చేసిండు. ఎందుకంటే ఇంతమంది మీరు 750 మంది దాదాపు ఈ జిల్లాలో అంటే మీరు 7,000 కాదు 70,000 ఓట్లను కూడా మలిపే శక్తి మీ దగ్గర ఉన్నది. మరి కాబట్టి మీ అందరి ఓట్లు కూడా ఆ రోజు మళ్ళీ మళ్ళీ మాటలు చెప్పి మీరు రాసిన విధంగా పిసిసి అధ్యక్షుడి హోదాలో అబద్ధాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిలో ఆ రోజు అంటే పిసిసి ప్రెసిడెంట్ గా ఉండే ఎన్ని అబద్ధాలు నడిచి ముఖ్యమంత్రి అయ్యిండు. నిన్ననే వారోత్సవాలు చేసిండు. మరి వారోత్సవాలు ఎందుకు చేసిండో అర్థం కాదు. 5 రోజుల నుంచి ఇంతమంది రోడ్డు మీద కూర్చుంటే ఈ బెంగళూరు మీకు పోయేటటువంటి కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇప్పుడే సోదరుడు చెప్పిండు, టీఆర్ఎస్ పార్టీ ఏం చేస్తలేదు కదా, వచ్చేది మా ప్రభుత్వం, నేను వర్కింగ్ ప్రెసిడెంట్ ను, నేను చేమిస్తానని చెప్పినటువంటి జగన్ ఎలా అనుకుంటూ ఆయనకే తెలవాలి. దగ్గర కూడా చెప్తా ఉన్నా, మీకు సంగారెడ్డి జిల్లా ఇచ్చిన సంగారెడ్డి శాసనసభ్యులుగా 3 సార్లు గెలిచినావు. ఈసారి మీ భార్య కూడా అత్యున్నత పదవి ఇచ్చినాడు. అవన్నీ మీ పదవి నీకు ఉద్యోగం వస్తే సరిపోదు. నువ్వు వచ్చి నీ ముఖ్యమంత్రిని ఒప్పిస్తావా మెప్పిస్తావా? పిసిసి కార్యాలయంలో కూర్చొని కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కాదు, ముఖ్యమంత్రిని ఒప్పించి సంగారెడ్డి జిల్లాకు న్యాయం చేయాలని చెప్పి కూడా మేము జగ్గారెడ్డికి డిమాండ్ చేస్తా ఉన్నాం.